Hello, good morning. అందరు బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ కూడా షూట్ చేసి పెట్టడానికి. ఇది ఎప్పుడో తీశాను, బట్ ఇప్పుడైతే కుదిరింది ఈ వీడియో పోస్ట్ చేయడం. ఇంకా అలా అయితే మార్నింగ్ అయితే లేచాను, 6 అయిపోయింది. ఇంకా ముందే లేచాను. ఇంకా డోర్స్ అన్నీ ఇంకా మార్నింగ్ లేవడంతోనే బ్యాక్ సైడ్ డోర్స్ అవన్నీ తీస్తాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అవి తీయడం, పిండ్లు ఏమన్నా బెటర్స్ ఉంటాయి కదా, పిండ్లు అవన్నీ తీసి బయట పెట్టుకోవడం, అవన్నీ బయట పెట్టేసుకుంటే కొంచెం కూల్ అవుతాయి కదా అని చెప్పేసి అవన్నీ చూసుకొని ఇంకా అవన్నీ సెట్ చేసుకొని వచ్చేలోపు ఒక 20 మినిట్స్ అయితే అలా పడుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఊడుస్తున్నాను, బయట అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా బాగా ఎండలు అయితే బాగా ముదిరిపోయాయి, బాగా ఫుల్ ఎండలు ఉంటున్నాయి విజయవాడలో.
Christmas time, the holiday season, it's about spending time with friends and family and loved ones. This year we're going to be in orbit, but we
కొంచెం మార్నింగ్ అయితే కొంచెం మంచి చల్లటి గాలి కూడా వస్తుంది. ఇంకా 7, 7:30 తర్వాత నుంచి అయితే బాగా ఎండలు, అంతకు ముందర ఆ ఎండకు అసలు కాలు కూడా కాలే కదా అక్కడ ఊడుస్తుంటే, ఇప్పుడైతే అసలు ఎండలు వచ్చేస్తే ఉన్నాయి. ఇంకా అలాగే మన మొక్కలు కూడా చాలా మంచిగా కాపాడుకోవాలి. గులాబీ మొక్కలకు కూడా ఇప్పుడు మళ్ళీ మొగ్గలు అయితే వేసుకున్నాయి, వచ్చేసాయి. ఇంక ఇక్కడైతే మొక్కలకి మార్నింగ్ సాయంత్రం పూట కూడా పోయాల్సి వస్తుంది. బాగా ఎండ బాగా తగులుతుంది. ఈ ఎండలకి మొక్కలు మాత్రం చాలా మంచిగా కాపాడుకోవాలి, లేకపోతే మొత్తం అన్నీ చచ్చిపోతాయి. ఆకులు కూడా అప్పటికి ఎండిపోతున్నాయి చివర్లో అవన్నీ, మనీ ప్లాంట్కి అవి మందారం చెట్లు లీవ్స్ అన్నీ కూడా అలాగే గాలికి అలా పడిపోయినాయి. కొన్ని అయితే దూసేసాను నేను. అలాగే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్లాంట్స్ని అయితే, కేర్ఫుల్గా చూసుకోవాలి ఇప్పుడు. ఇంకా అలాగే పొద్దున పూటే ఇంకా వాటర్ కూడా ఊడ్చేసాక మాప్ చేయక ముందలైతే వాటర్ అయితే ఫుల్గా పోసేసుకుంటున్నాను మొక్కలన్నిటికీ. ఇంకా అలా అయితే దూసేస్తా ఆకులు చూసుకుంటా పోస్తున్నాను. దుమ్ము కూడా అలాగే బాగా పడుతుంది, గాలి ఇంకా మధ్యాహ్నం గాలి కూడా ఉంటుంది కదా, అక్కడవన్నీ అయితే ఎగురుకుంటూ వచ్చేసి అలా కూడా పడుతున్నాయి. ఇంకా ఇక్కడైతే వాటర్ కొట్టేస్తున్నాను, ఇంకా కింద మట్టి కారిపోయి ఉంటాయి కదా అవని. ఇంకా అలా క్లీనింగ్ అయితే చేసేసాను. తర్వాత మాప్ చేసేసుకొని ముగ్గు అయితే తర్వాత వేసుకుందాంలే అని ఇవన్నీ నీళ్ళన్నీ కిందకైతే కారిపోతాయి కదా.
ఇక్కడైతే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ టీ పాలు అయితే మరగబెట్టేసి టీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ పక్కన పల్లీలు కూడా అయితే ఫ్రై చేసేసాను, అవైతే ఒలుస్తూ ఉన్నాను. ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేద్దాంలే అని బ్రేక్ఫాస్ట్ దోశ ఈరోజు. పిల్లలకు మాత్రం పెట్టాలి కదా దోశ. టిఫిన్స్ అయితే కామనే, ఎండలు ఉన్నా కానీ దోశ, పూరి ఇంకా అలాంటివన్నీ కామన్గా ఉంటాయి పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా బాబుకైతే మార్నింగే స్కూల్ అయితే ఉంటుంది, మార్నింగ్ మార్నింగే ఉంటుంది. పాపకైతే ఆఫ్టర్నూన్ నుండి అయితే స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది, 1:30 నుంచి 5:30 వరకు పాపకైతే. 10th class exams కదా, బోర్డ్ ఎగ్జామ్స్ సెంటర్ పడింది స్కూలు, అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ నుండి అయితే పెడుతున్నారు పాపకి. ఇంకా అలాగే ఎగ్జామ్స్ కూడా అయితే జరుగుతూ ఉన్నాయి, ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్. ఇంక ఇక్కడైతే బాబు కోసం అయితే ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను, దోశ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఆనియన్ దోశ అయితే కట్ చేసి ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. అది బాబు తినడులేండి, మేము కూడా పక్కనే స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి కొన్ని ప్లెయిన్ దోశ, కొన్ని ఆనియన్ అలా కారం దాని మీద కారం అవైతే వేసుకుంటున్నాము. కొన్ని కారం ఎండలకి ఎందుకు అనుకుంటారు, కానీ ఇది నువ్వులు అండ్ కరివేపాకు కొంచెం మునగాకు ఉంటుంది కదా, దాంతో చేసిన కారము బాగానే ఉంటుంది. రెండు తిన్నా కానీ మంచిగా ఉంటుంది హెవీగా. అలా మేము కూడా వేసేసుకుంటున్నాము. స్టార్ట్ చేశాను కదా అని చెప్పి కారం వేసి లైట్గా నెయ్యి, ఆయిల్ మాత్రం లైట్గానే వేస్తాను. కానీ పిల్లలు అయితే ఊరుకోవట్ల, నెయ్యి ఆయిల్ వేసుకోకపోతే చుట్టుకున్నట్లు ఉంటుంది. నెయ్యి ఏమో అసలు తినాలనిపించదు, టేస్ట్ కూడా ఉండదు నెయ్యి వేసినా కానీ దాంట్లో. ఇంకా అలా అయితే ఆనియన్ దోశ అయితే వేసేసి ఉన్నాము. ఇంకా బాబు అయితే తినడు, మేమైతే ఆనియన్ దోశ తింటాము. ఒక పక్కన ముగ్గురు కూర్చొని తింటూ ఉన్నారు ఆ పిల్లలు. ఇంకా బాబుకి అయితే ప్లెయిన్ దోశ అయితే వేసేస్తున్నాను. మధ్యలో అలా వాటర్ చల్లుతూ ఉంటాను, మంచిగా వస్తాయి, చాలా మంచిగా వస్తాయి. వాటర్ చల్లుతుంది ఇంకా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది.
ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిపోయాయి. ఇంకా 8 o'clock అయితే అయిపోయింది. ఇంకా చూడండి ఎండ బాగా వచ్చేస్తుంది. ఇంకా బయట అయితే తుడిచేసి ముగ్గు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా మార్నింగ్ స్కూల్స్ ఉంటేనే పిల్లలకైతే బాగుంటుంది, మనకి వర్క్స్ కూడా ఫ్రీగా అవుతాయి. ఒకరే కదా వెళ్ళేది, నిదానంగా చేసుకుందాంలే, వంట తర్వాత లేట్గా చేసుకుందాంలే అని డిలే చేస్తూ ఉంటాము. అసలు పనులే అవ్వట్లేదు. అందుకే వీడియో కూడా షూట్ అసలు ఏ వీడియోస్ అయితే త్వరగా పెట్టట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం అసలు కుదరట్లేదు. అలా అయిపోవడం, మళ్ళీ కుకింగ్ చేసుకోవడం, మళ్ళీ పాపని రెడీ చేసుకొని మళ్ళీ స్కూల్కి తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావడం, అలా అసలు 2 అయిపోతుంది వచ్చేటప్పటికి. అందుకని ఎక్కడ అసలు వీడియో షూట్ చేయడం కుదరట్లేదు. అంతకు ముందర 8:30 కల్లా అందరూ 10 కల్లా వెళ్ళిపోతే చాలా టైం ఉండేది. నా వర్క్స్ నేను చేసుకొని, ఏమన్నా పనులు ఉంటే పెండింగ్ పక్కన పెట్టేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వీడియోస్ అలా షూట్ చేసుకోవడం ఏమన్నా ఉంటే చేసుకుంటా చాలా ఉండేది, టైం ఉండేది. ఇంక ఇప్పుడైతే అసలు టైం అసలు ఏం అసలు తెలియకుండా అయిపోతుంది టైం కూడా. ఇంకా చేద్దాంలే అని మనం కూడా ఇంకా ఒకరే కదా వెళ్తుంది అని డిలే చేసుకుంటా వర్క్స్ అలా కూడా ఉండిపోతాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ముగ్గు అయితే పెట్టేశాను. ఎండ బాగా వచ్చేసింది చూడండి. ఊరికే బయట తుడిచినా కానీ ఆ ఎండకి ఊరికే ఆరిపోతున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఎండలకు కూడా ఎర్లీగా కుకింగే చేయాలి. అసలు గ్యాస్ స్టవ్ దగ్గర కూడా వేడికి ఉండలేకపోతున్నాము. అసలు ఎంతసేపటికి చెమటలు స్వెట్టింగ్ అయితే బాగా వచ్చేస్తుంది. సో ఇంకెక్కువ కూడా పులుసు కర్రీస్ లాంటివి ఎక్కువ చేసేసుకోవాలి. ఫ్రైలు అలాంటివి ఇంకా తగ్గించేసుకోవాలి. కానీ అవే టేస్ట్ బాగుంటాయి కదా. పాలు పోసుకొని బీరకాయ కూర చేసుకుందామని చెప్పేసి బీరకాయలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడైతే బీరకాయ పాలు పోసేసి కట్ చేస్తాను. చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి బీరకాయలు కూడా. ఇంకా పిల్లలు తినండిలేండి, వాళ్ళకైతే తోటకూర పప్పు అయితే చేసేసాను. ఒక పక్కన పప్పు కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా బీరకాయలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే మధ్యాహ్నం లంచ్కి చపాతీస్ అయితే చేస్తున్నాను. అందులో ఆకుకూర పప్పు చేశాను కదా, బాగుంటుంది. ఇంకా చపాతీలు అయితే చేసేసుకొని ఒక హాట్ ప్యాక్లో అయితే పెట్టేసుకున్నాను చపాతీలు మొత్తం. ఇంకా బాబుకి అయితే బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా పాపకి బాక్స్ అవసరం లేదు, ఎందుకంటే తినేసి వెళ్ళిపోతుంది కదా. ఇంక ఇలా వాళ్ళిద్దరికి మాత్రం లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేయాలి.
ఇంక ఇక్కడైతే బటర్ మిల్క్ అయితే చేసేస్తున్నాను. ప్లెయిన్ బటర్ మిల్క్ కాకుండా కొంచెం జీరా అండ్ ధనియాల పౌడర్ వేసుకుని పెట్టుకుంటాం కదా, మసాలా బటర్ మిల్క్ లాగా అయితే అవి వేస్తేనే కొంచెం టేస్ట్ ఉంటాయి, పిల్లలు కూడా తాగుతారులే అని చెప్పేసి ఆ బటర్ మిల్క్ అయితే దీంట్లో ఈ బాటిల్ అయితే పోసేసి షేక్ చేసేస్తాను. ఒక గిన్నెకి అయితే చేసి పెట్టేసుకుంటాను. వాటర్ అయినప్పుడల్లా ఇంకా అవైతే తాగుతూ ఉంటాము. బాక్సెస్ అవన్నీ. ఇంకా పాప కూడా మధ్యాహ్నం కదా స్కూలు, ఇంకిద్దరం కూర్చొని బటర్ మిల్క్ అయితే తాగేస్తున్నాము. ఎండలకి మజ్జిగ, కోకోనట్ వాటర్ అవి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ కూడా ఎక్కువ కూడా తాగలేము, తాగినా పట్టు బిర్రు అనిపిస్తుంది. ఇలాంటివి తాగితే కొంచెం బాడీలో హీట్ కూడా ఉండదు, చాలా మంచిగా ఉంటుంది.
బాగుందా?
వాటర్ కూడా ఎక్కువ తాగడం వల్ల ఈ ఎండలకి ఏదో తిక్క తిక్కగా అవుతుంది బాడీ కూడా.
ఇంకా రాదా?
వాటర్ కన్నా ఇలాంటి లిక్విడ్ లాంటి ఏమైనా జ్యూసెస్ కానీ ఇలా ఇట్లా బటర్ మిల్క్ ఏమో కోకోనట్ వాటర్ ఇలాంటివి బాగుంటాయి.
ఎండలకి వాటర్ కన్నా ఇవే బెటర్.
చల్ల చల్లగా మంచిగా స్టమక్లోకి వెళ్తూ ఉంటే చాలా మంచిగా ఉంటుంది.
కోకోనట్ వాటర్.
మంచూరియన్ నచ్చింది గరం మసాలా.
అంతే, మసాలాతో వెళ్ళిపోద్ది. ప్లెయిన్ కన్నా
మసాలా వచ్చింది.
తాగాలి, డైజెషన్ అయ్యింది జీలకర్ర కదా.
ఇంక ఇక్కడైతే మేము రెడీ అయ్యే టైం అయితే వచ్చేసింది. ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా లంచ్ అయితే తినేసేయాలి. ఇంకా రెడీ అయిపోయాము. ఇంకా పాప కూడా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా తనకైతే రైస్ అయితే పెట్టేసి చేస్తున్నాను.
ఇంకా ఎండలో ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. గొడుగులు వేసుకొని వెళ్ళిపోతాము ఎండ దెబ్బకి. మధ్యాహ్నం ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోతాయా అనిపిస్తుంది. మార్నింగ్ పెడితే 12:30 కల్లా స్కూల్ అయితే అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం అయితే వెళ్ళాలి స్కూల్కి. స్కూల్లో కూడా వేడి గాలి మంచిగా పాపం ఎండలో వస్తూ ఉన్నాయంట. ఆ ఏసీలు కూడా సరిగా అవి లాక్క అంతమంది స్ట్రెంత్ మీద కొంచెం స్కూల్లో కూడా అలా ఉందంట హీట్గా. పిల్లలు కూడా ఎప్పుడెప్పుడు అయిపోతుందా స్కూల్ అని చూస్తూ ఉన్నారు. మార్చిలోనే బాగా ఎండలు ఉన్నాయి, ఇంకా ఏప్రిల్కి మేకి ఇంకా ఎలా ఉంటుందా అనిపిస్తుంది ఇలా ఎండలు చూస్తుంటే. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంక తను ఇక్కడ కూర్చోలేకపోయింది, టేబుల్ మీదే కూర్చొని తింటుంది డైనింగ్ మీదే. కానీ నేను ఇక్కడ కూర్చోనమ్మా, రూమ్లోకి వెళ్ళిపోదాము, ఏసీ వేసుకొని తింటాను అని చెప్పేసి తనైతే ఇంకా నంచుకోవడానికి నంచుడు మాత్రం ఉండాలన్నమాట. ఏ కర్రీ చేసినా కానీ ఎగ్ ఉంటే ఓకే, ఎగ్ నంచుకుంటారు, లేకపోతే ఏమైనా గొట్టాలు అప్పడాలు అలాంటివి అయితే వేసి పెడుతూ ఉంటాను. ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అవి, డబ్బాలో పోసి అయితే పెట్టేస్తాను. ఇంకా అవైతే తీసుకొని వెళ్ళిపోయింది, నువ్వు ప్లేట్ తీసుకొచ్చేసేయ్ అని చెప్పేసి. అంత విపరీతంగా ఉన్నాయి ఎండలు అసలు అనమాట. ఇంకా తనైతే ఇంకా కూర్చొని అయితే ఇచ్చేసాను, తను ఇంకా అలా తింటూ ఉంది. చిన్న క్లిప్పింగ్ అయితే ఇలా షూట్ చేసేసాను. ఇంకా జడలు అయితే 2 పిలకలు అయితే వేసేయాలి. ఇంకా చూడండి ఇలా గొడుగులు వేసుకుని ఆ మధ్యాహ్నం టైంలో మంచి 1:10కి అలా అయితే స్టార్ట్ అవుతాము. ఇంకా నడుచుకుంటాను, బై వాకే వెళ్ళిపోతానండి. ఇంకా అలా స్కూల్కి అయితే డ్రాప్ చేసి వచ్చేస్తాను. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఎండ దెబ్బకి అసలు ఒక అరగంట అనమాట, ఇంకా ఏం అర్థం కాదనమాట దానికి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకెప్పటి నుంచో అడుగుతుంది తను, సేమియా చేయమ్మా సేమియా చేయని. ఇంక ఈరోజు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అది కొంచెం మంచి కోల్డ్ ఉంది ఈ మధ్య, అందుకని అడుగుతున్నా కానీ చేయలేదు. ఇంక ఎండలకి ఇంకా జలుబు ఉండదు ఏముండదులే అని చెప్పేసి అప్పటికప్పుడు పాలైతే కాగబెట్టేసి తనకైతే సేమియా చేసి అయితే పెట్టేశాను. 5:30కి తీసుకు.